కొత్త మామిడికాయ పచ్చడి అయితే పెట్టిన, ఇప్పుడే బాక్స్లో పెట్టిన నా కొడుకు కోసము. నా కొడుకు అయితే ఎల్లుండి పోతాడు. ఇట్లా మొత్తం కలుపుకొని తింటే ఉంటుంది కదా, మస్తు ఉంటుంది. మా అమ్మ అయితే మా అమ్ములు నలుగురిని ఊకుండా పెట్టి పచ్చడి పెట్టినాక మేమైతే ఎదురు చూసేవాళ్ళము, పెట్టు పెట్టు అని ఇట్లా కలిపి పెట్టేది మా నలుగురికి ఒక్కొక్క ముద్దలు. మేము కొట్లాడి కొట్లాడి తినేది మేము చిన్నప్పుడు అయితే, మా అన్నయ్యలు, మా తమ్ముడు, నేను. ఇక చూడండి ఎంత బాగుందో. ఇట్లా ఎవరికైనా ఇష్టమే కదా, మాకైతే ఫుల్ ఇష్టము. మా తెలంగాణలో అయితే ఇట్లా తింటాం, ఇట్లా గొడ్డు వేసుకొని మంచిగా కారం వేసుకొని. ఇక చూడు పచ్చడ పుల్ల పుల్ల ఉన్నది, మస్తున్నది. ఇట్లా కనుక మీరు తిన్నట్టయితే కామెంట్ చేయండి. తినని వాళ్ళైతే ఈ సమ్మర్లో పచ్చడి పెట్టుకున్నాక ఇట్లా కలుపుకొని తినండి, సూపర్ ఉంటుంది. ఇక చూడండి, ఇది మా తెలంగాణ స్టైల్, ఇట్లా కలుపుకొని తినడం. Okay, bye.